ఓ పాటలో. Okay, thank you.
మా వల్ల కాదంటున్నారు.
సూప్ హెవీగా ఉండదు, లిక్విడ్ ఫామ్ కాబట్టి.
Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ అయితే మా ముకుల్ బర్త్డే. సో మా ముకుల్ బర్త్డే సందర్భంగా మేమైతే రెస్టారెంట్కి వెళ్తున్నాము లంచ్ కోసం. అమ్మ, నేను, ముకుల్ అండ్ మౌర్య. మా సార్ అయితే కాలేజ్ ఉందన్నమాట, కాలేజ్కి వెళ్ళిపోయారు. సో మేము నలుగురం అయితే వెళ్తున్నాం ఇప్పుడు. సో అక్కడ ఏం ఆర్డర్ చేసాము, ఎలా ఎంజాయ్ చేసాము అనేది మీరు చూద్దరు కానీ. సో మేమైతే ఇట్లా రెడీ అయిపోయామన్నమాట అందరం. సో ఇదిగోండి బర్త్డే బాయ్. అండ్ మనం ఇప్పుడు రెస్టారెంట్లో కలుద్దాం. Okay, let's go. So మనమైతే భవానీపురంలో ఉన్న ఆర్ఆర్ దర్బార్కి అయితే వచ్చేసాము. లోపలికి అయితే వెళ్తున్నాం. లోపలికి వెళ్ళగానే మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు పలకరించారు.
ఏ క్లాస్ నువ్వు?
చాలా హ్యాపీ అనిపించింది. మౌర్యాని నన్ను గుర్తుపట్టారనమాట.
సిక్స్త్ అంటే ఆల్రెడీ వస్తుంది వీళ్ళ లెసన్ లెక్క సోషల్ ఎక్కడో మౌర్య సామ్రాజ్యం సంథింగ్ ఐడియా ఉందా నీకు?
వస్తుందండి, మౌర్య డైనాసిటీ ఉంది.
మౌర్య ఎంపోరియర్స్ తెలుసా?
సో ఫస్ట్ టైం అనమాట ఇలాగా సబ్స్క్రైబర్ గుర్తుపట్టి మాట్లాడడం అనేది నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. సో లోపలికైతే ఎంటర్ అయిపోదాం ఇప్పుడు మనం. సో లోపల కూడా వ్యూ అంతా మీకు ఒకసారి చూపిస్తాను. ఇది వచ్చేసి భవానీపురం అనమాట, ఆర్ఆర్ దర్బార్. అండ్ మెనూ కూడా బాగుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంది. అది మొత్తం ఇప్పుడు మీరు చూద్దురు కానీ. లోపలైతే ఈ విధంగా అంబియన్స్ అయితే ఉందన్నమాట. లోపల తాంజావూరు పెయింటింగ్స్ అంటారు కదా, ఎలిఫెంట్ పల్లకి అవన్నీ చాలా బాగుంది. సో చూసారు కదా, మేము నలుగురం అయితే వచ్చాము. ఆల్రెడీ చెప్పాను కదా మా సారు కాలేజ్ ఉందని. So R R Darbar come fall in love అనేది ట్యాగ్ పెట్టారనమాట మెనూ మీద. మెనూ అనేది ఒక స్పైరల్ బుక్ లాగా ప్రింట్ చేశారు. ఒక పక్క వచ్చేసి పెయింటింగ్స్ అండ్ నెక్స్ట్ సైడ్ వచ్చేసి మెనూ అంతా ఉందన్నమాట. Starters, main course, egg starters, desserts, kebabs, beverages and chicken starters ఇలా అన్నీ ఉన్నాయి.
Kebab.
సో పక్కన పెయింటింగ్స్ చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగున్నాయి. చికెన్ మ్యాచో సూప్ టేస్ట్ చేద్దాం ఎలా ఉంది అనేది. కొంచెం మ్యాచోస్ కూడా యాడ్ చేసుకుందాం. సో టేస్ట్ అయితే బాగుంది చికెన్ మ్యాంచో సూప్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కమెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. సో మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్.
నెక్స్ట్ టైం చేస్తే స్ట్రీట్ బెట్లో చేస్తే పోయిద్దాం.
ఇది వచ్చేసి చిల్లీ ప్రాన్స్ అన్నమాట. ఇది కూడా టేస్ట్ చాలా అంటే చాలా బాగుంది. అండ్ ప్రాన్ టేస్ట్ అసలు ఎక్సలెంట్ అనమాట. పైకి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ స్టార్టర్ మేము ఆర్డర్ చేసింది కోడి చిప్స్ అనమాట. ఇది కూడా చాలా బాగుంది.
ఇది వచ్చేసి చికెన్ కబాబ్, స్మోకీ ఫ్లేవర్తో చాలా బాగుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి పొట్లం biryani, చాలా అంటే చాలా బాగుంది. పైన ఒక సిక్స్ సెవెన్ ఎగ్స్ తోటి ఆమ్లెట్ వేశారనమాట. ఆమ్లెట్ లోపలేమో మన పులావ్ రైస్తో మటన్ ప్లస్ ప్రాన్స్తో ఉంటుందన్నమాట. లోపల చాలా టేస్టీ బాగుంది, ఆమ్లెట్ కూడా చాలా బాగుంది. సో దీన్ని వచ్చేసి మేము వెళ్ళింది ఫోర్ మెంబర్స్ కాబట్టి ఫోర్ మెంబర్స్కి ఇలాగా డివైడ్ చేసి సర్వ్ చేస్తున్నారనమాట. పొట్లం biryani ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. ఆల్రెడీ ట్రై చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కమెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. పులావ్ రైస్ కూడా బాగుంది, ఆమ్లెట్ టేస్ట్ అయితే చాలా బాగుంది అనిపించింది. అండ్ లోపల మనకి అక్కడక్కడ ప్రాన్స్ అయితే తగులుతున్నాయి, మటన్ పీసెస్ తగులుతున్నాయి. సో మస్ట్ ట్రై it అనమాట. ఎక్కడైనా సరే మీరు పొట్లం biryani ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి రాయల్ చికెన్ biryani ఆర్డర్ చేసాము. కాకపోతే మాకు హెవీ అయిపోయి దీన్ని మాత్రం ఇంక మేము పార్సల్ చేసేయమని చెప్పాము. సో మాకు తెలియలేదన్నమాట, పొట్లం biryani క్వాంటిటీ అయితే చాలా ఎక్కువ ఇచ్చారు. సో అందువల్ల దీన్ని ప్యాక్ చేసేయమన్నాము. సో ఆప్రికాట్ కంట్రీ డిలైట్ ఒకటి ఆర్డర్ చేసామన్నమాట, మౌర్య పేచి పెడుతుంటే. సో అది కూడా చాలా బాగుంది. కస్టర్డ్ ఫ్లేవర్ ప్లస్ లోపలంతా చాలా బాగుందన్నమాట. నెక్స్ట్ అయితే మనకి ఈ విధంగా సోప్ అయితే ఇచ్చారనమాట ప్యాకెట్స్. సో కొత్తగా అనిపించింది అలా ప్యాకెట్స్ ఇవ్వడం. నెక్స్ట్ బిల్ వచ్చేసి టూ నైన్ ఫోర్ నైన్ అయ్యింది. అండ్ సో బిల్ పే చేసేసి మనమైతే బయటకైతే వచ్చేస్తున్నాం ఇప్పుడు.
ఓ పాటలో. Okay, thank you.
Babu birthday sir ఇవాళ, పెద్ద బాబుది, అందుకని
A happybirthday. అరే అదేది నేను చెప్పింది ఏది?
ఇదేగా ఇచ్చారు, అదే అంటున్నా thank you sir అని. ఆప్రికాట్ డిలైట్
ఇది తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టుకో, మళ్ళీ సాయంత్రం డిన్నర్ చేశాక తిను, ఓకేనా? బాయ్,
ఒకసారి మళ్ళీ విషెస్ చెప్పండి.
happybirthday. RR తరఫున మా తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు. Thank you thank you thank you thank you.
Thank you so much sir, thank you. So ఈ విధంగా ముకుల్ బర్త్డే రోజు మా lunchparty అయితే అయిపోయిందనమాట. సో ఇంటికి వచ్చేసాము. సో నెక్స్ట్ వీడియో వచ్చేసి కేక్ కటింగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. Until then, thanks for watching my video. Thank you, bye, see you in the next video.